Hello అండి, welcome back to Jireh Vlogs. Hello అండి, హాయ్. నేను ఇంకొక ఛాలెంజ్తో వచ్చేసాను మీ ముందుకి. చూడండి ఏమున్నాయో. ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు అన్నమాట. మీకు తెలుసు రా ఉసిరికాయలు. అండ్ సాల్ట్ అండ్ కారం కొంచెం కొంచెం పెట్టుకుంటే కుదరదు. హనీ వేసుకొని ఉసిరికాయ పైన ఈ రెండిట్లో పెట్టుకొని తినాలన్నమాట. సో ఎవరైనా తింటారో చూద్దాం రండి. అయితే ఇది తిన్న తర్వాత సర్ప్రైజ్ గిఫ్ట్ గిఫ్ట్ ఒకటి ఉంది, అది చెప్ చూపిస్తాను మీకు.
So guys, so this is my top secret. My mom even doesn't know, so please keep my secret safe. And as you guys know, I did this challenge last time and I wasn't able to finish that, so I'm not gonna do this challenge as well because I'm not well. I'm gonna act as I'm eating, but then I won't, guys. Please keep my secret safe.
రెడీగా ఉన్నారా ముగ్గురు? నన్ను చూసి చెప్పాలి, మళ్ళీ మీతో బలవంతంగా చేస్తున్నా అనుకుంటున్నా. అక్కడ క్యాప్షన్ పెడతాను, నా తప్పేం లేదు అని.
వా
అయితే ఉసిరికాయని ఏం చేయాలో తెలుసా? ఎలా తినాలో? అక్కడున్న ఒక ఉసిరికాయ తీసుకొని హనీ తీసుకొని దానిపైన వేసి ఆ సాల్ట్ అండ్ కారంలో ముంచుకొని తినాలి. కనీసం రెండైనా కంప్లీట్ చేయాలి. ఇక్కడ చూడండి, నన్ను చూసి చెప్పండి, మళ్ళీ నేను అందరు చూసేవాళ్ళు మిమ్మల్ని బలవంతంగా చేస్తున్నాను అనుకుంటారు. కాదు కదా, చెప్పండి. గిఫ్ట్ కూడా ఉంది కదా, సర్ప్రైజ్ గిఫ్ట్. సరే స్టార్ట్ చేయండి. హనీ పై అలా ఉసిరికాయ పైన హనీ వేసుకొని ఆ సాల్ట్ అండ్ కారం, మీకు సాల్ట్ కారం చూపిస్తారు
అంతే.
ఆ విధంగా అంతంత హనీ వేసేసుకుంటున్నారా? సరిగ్గా తినాలి, చూపించాలి. టేస్ట్ బాగుందా? కారం అది బాగా పెట్టాలి, సాల్ట్ కూడా.
I'm not gonna eat, guys. I'm just gonna act, and as you guys can see.
చెప్పండి, ఏదో ఒకటి మాట్లాడండి.
ఎప్పుడు చేసావా ఫోన్?
ఎన్ని ఉసిరికాయలు తిన్నారు ఒక్కొక్కరు?
చాలా పుల్లగా ఉంది. నేను ఇంకా ఫస్ట్ లోనే ఉన్నా.
నువ్వు స్టీఫెన్ ఒకటి అయిపోయిందా? ఇంకా ఒకటేనా? నువ్వు పండు ఒకటి ఫుల్ పూర్తిగా అయిపోతుందా?
ఉసిరికాయలు ఉసిరికాయలుని ఉప్పు కారం పేర్లు పెట్టింది తినమని వాళ్ళ ముగ్గురిని ఎవరు తింటే వాళ్ళు గిఫ్ట్ ఇస్తారంట.
ఇదిగో ఈ ఛాలెంజెస్ మీరు బాగా కోఆపరేట్ చేస్తే ఇందులో మనం హిట్ అయితే ఇంకా ఇంకా మంచి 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 చేస్తా.
వీడియో ఫ్రూటీని పండు తింటున్నారు.
పెద్ద పెద్ద చికెన్ తీసుకొస్తాను, ఇంత పెద్ద ఫ్రై ఫ్రై పీస్ అది తినగానే నోరు ఊరుతుంది చూడండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాను అనమాట, అది నేనే చేస్తా. సో ఇందు ఇందు నువ్వు ఫుల్ పూర్తయిందా హెలీనా?
తినలేదు నువ్వు.
తింటున్నా చూడు.
చేయలేదు ఇంకా, చేస్తా.
తొందర చెప్పు పండు, ఏంటంటున్నా? ఒకటి తినేసావా? పూర్తిగా చేసావా? వా, ఓకే. ఆగో, వీడు బాగా తిన్నాడు.
నేను రా నేను కూడా అయిపోయింది.
ఏ ఆగో, కు- కుదరదు, ఒకటైనా కంప్లీట్ చేయాలి. నువ్వెన్ని తిన్నావు స్టీఫెన్? నువ్వే విన్ అయ్యావు, నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా. తినవా? కనీసం రెండైనా పూర్తి చేస్తారేమో అనుకున్నాను రా, బట్ మీరు ఒక్కటొక్కటే తిన్నారు. హెలీనా అయితే ఒక్కటి కూడా తినలేదు, అది ఓడిపోయింది. ఫస్ట్ ఎవరు కంప్లీట్ చేశారు? నువ్వా? అయితే స్టీఫెన్ విన్నర్ అయ్యాడు. క్లాప్స్. మీ రియాక్షన్స్ తెలుసుకుందా. ఒక్కొక్కరి ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకు షేర్ చేయండి. వాళ్ళు కూడా చూసే వాళ్ళు కూడా అది తినాలా వద్దా అనేది ఆలోచిస్తారు. సో చెప్పండి వన్ బై వన్, ఎలా ఉంది స్టీఫెన్ టేస్ట్?
హనీతో కలుపుకొని తింటే ఇంకా అది చాలా వియర్డ్ టేస్ట్ గా ఉంది. పళ్ళు జువ్వు అంటుంది అది మాత్రం. ఇది ఇక్కడ.
ఓకే, హెలీనా నువ్వు చెప్పు.
మీరు చూసినట్టు నేను ఒకటి కూడా ఫినిష్ చేయలేదు because it was so bad. So don't try this guys.
ఉమ్, నువ్వు పండు.
ఎటువంటి ప్రయత్నాలు మీరు ఎప్పుడు చేయొద్దు.
ఆ,
ఓకే, ట్రై చేసాము గెలుద్దామని, కానీ అసలు అవ్వట్లేదు మా వల్ల.
ఆ, అయితే మీరు నేను కండిషన్ పెట్టా కనీసం టూ టూ కంప్లీట్ చేయాలని, మీరు ఏమి చేయలేదు. So no surprise gift. A Thanks for watching.
ఆ?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి. See in the next challenge. Thank you.